ఎక్కడెక్కడ కాశ్మీరు, జమ్మూ కాశ్మీరు స్వీట్లు అన్నీ తెప్పించాడంట ఐటమ్స్. వీడికి పోయిన వాడికి ఆకలి లేదు. ఆకలి లేకుంటే ఏం తింటాడు చెప్పండి? ఉందా ఆకలి? ఆకలి ఉండబట్టే forty forty six forty four డిగ్రీల ఎండలో మనం ట్రైనింగ్ చేసుకుంటా ఉన్నాం. ఉంది కదా? ఈ ఆకలిని పెంచండి. జస్ట్ వన్ ఇయర్ వెస్టీజ్ జెండా గుండెల నిండా పెట్టుకొని పనిచేయండి. నా బిజినెస్, నా ఫ్యామిలీ లైఫ్ స్టైల్ మారాలి, నా కుటుంబ స్థితిగతులు మారాలి, నా బంధువులలో సార్ నిన్న ప్రవీణ్ సార్ చెప్పినట్టు ప్రవీణ్ సార్ డైలాగ్ నాకు ఒకటి నిన్న నోటెడ్ అయింది. ఒక ఆఫ్టర్ టూ త్రీ ఇయర్స్ తర్వాత మన బంధువుల్లో ఫంక్షన్కి వెళ్తే, ఇంతకుముందు ఆయన మా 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 చుట్టాలలో ఆయన రిచ్, ఈయన పెద్ద కారు ఉంది, ఈయన హై ప్రొఫైల్ అని చెప్తారు కదా, చెప్తారా లేదా? ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత ఎవరి పేరు చెప్పాలి? వెస్టీజియన్. అలా గర్వపడండి. ఇప్పుడు నా మా అందరికి వచ్చింది ఆటోమేటిక్గా. నా చుట్టాలలో నెలకు లక్ష సంపాదించేవాడు కూడా ఎవడు లేడు. ఎవరు కొట్టుకున్నా ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై లక్షల లోపే ఉన్నారు. ఇప్పుడు నా టీడీఎస్ఏ కడతా ఈ ఇయర్ ఎండింగ్ కల్లా లక్ష టీడీఎస్ వన్ ల్యాక్. వెస్టీజ్ ఎక్కడికి తీసుకెళ్ళిందో చూడండి. ఇది మా గొప్పతనం కాదు, అవర్ కంపెనీ గొప్పతనం. ఎస్ సార్ నో? కంపెనీ మీద మన అపారమైనటువంటి ఆత్మవిశ్వాసం ఉండాలి మనకి. కంపెనీ మీద పట్ల మా అందరికీ ఎంత నమ్మకం అంటే అణుబాంబులు పెట్టినా పేలనటువంటి ఆత్మవిశ్వాసం మా సొంతం. కంపెనీ ప్రాణం ఇయ్యటానికైనా రెడీ వెస్టీజ్ కంపెనీ కోసం. అలా డిసైడ్ అయ్యి మునిగి పనిచేస్తా ఉన్నాం. మంచిని గుర్తించాలి ఎక్కడున్నా కూడా. మన కరోనా టైంలో సోను సూద్ అందరికి ఐడియానా సార్? జేజమ్మ సినిమాలో హీరోయిన్ చాలా బాధ పెట్టిండు, ఇబ్బంది పెట్టిండు. మనం చూస్తే కొట్టాలి నరకాలన్నంత కోపం వచ్చింది అందరికీ. వదల బొమ్మాలి. అదే సోను సూద్ చేసిన మంచి పని రియల్ జీవితంలో కరోనా టైంలో కొన్ని ఎంతో మంది వేల మందికి పేదలకు మంచి చేసిండు. నేను రోజు ఒక్కసారి నా మహానుభావుని తలుచుకుంటే దండం పెడతా ఆయనకి. డైరెక్ట్గా నాకేం చేయలే, నాలాంటి పేదల జీవితాల్లో ఎంతో మందికి హెల్ప్ చేస్తాడు మహానుభావుడు. మంచి ఎక్కడున్నా ప్రాంతాలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా మంచి ఎక్కడున్నా మంచిని క్రియేట్ చేయాలి. మనందరం పది మంది దాన్ని ప్రచారం చేయాలి. మనిషిగా మన కర్తవ్యం అది, బాధ్యత. వెస్టీజీ పట్ల టన్నులు టన్నులు మంచి ఉంది, దీన్ని ప్రచారం చేయాలి ఊరూరా మనం. ప్రతి ఇంటికి దీన్ని తీసుకెళ్ళాలి వెస్టీజ్ని మనం. ప్రతి ఊరికి వెస్టీజ్ వెళ్ళాలి, ప్రతి ఇంటికి వెస్టీజ్ వెళ్ళాలి. ఒక టెన్ ఇయర్స్ తర్వాత చూస్తే ఈరోజు వరి మాగాళ్ళు కలకల్లాడుతూ ఉన్నాయి. ఏపీ తెలంగాణలో లక్షల ఎకరాలు సాగుబడిలోకి వచ్చినాయి. ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ బ్యాక్ ఇంత పొలం లేదు మనకు పచ్చగా. ఆ రోజు మహానుభావులు ఆనకట్టలు బ్రిడ్జిలు నిర్మించాల. నాగార్జున సాగర్ ఈరోజు చాలా కొన్ని ప్రాజెక్టులు కట్టడం వల్ల ఈ వరి ఈరోజు పుష్కలంగా ఆ పైరు కలకల్లాడుతూ ఉంది. ఈ రోజు మనం చేస్తున్న ఈ బూట్ క్యాంప్ లాంటి ఈ యొక్క వెస్టీజ్ యజ్ఞం ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత ఆంధ్ర తెలంగాణలో ప్రతి ఊరు పచ్చగా కలకల్లాడిపోవాలి వెస్టీజ్ ద్వారా. ప్రతి ఇల్లు ఆరోగ్యంగా ఉండాలి.
ప్రతి ఇల్లు ఆరోగ్యంగా ఉండాలి. ప్రతి ఇంట్లో ఒక బిడ్డ వెస్టీజ్ జెండా మోస్తే ఇంటి ముందు కారు ఉండాలి, ఆ ఇల్లు కరోడ్పతి లిస్టులోకి వెళ్ళాలి. ఇది మనం చేస్తున్నటువంటి యజ్ఞం. ఈ యజ్ఞంలో మనందరం భాగస్వాములైనందుకు ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత నీ నీ జన్మ పులకించిపోద్ది వెస్టీజ్లో జరిగినందుకు. ఇలాంటి గొప్ప వ్యవస్థ దేవుడు నాకు పంపించిండా, ఇలాంటి యజ్ఞంలో నేను పాలు పంచుకున్నా, కొన్ని లక్షల మంది పేదవాళ్ళ జీవితాలు నేను మార్చే దాంట్లో నేను భాగస్వామినైనా. ఈరోజు రామ మందిరం కడతా ఉన్నారు మనోళ్ళకి. రామ మందిరం కట్టాలంటే ఒక ఎంపీని ఒక మంత్రి కట్టించే స్థాయి ఉంది. బట్ మన అందరి దగ్గర కూడా వచ్చి సందాలు తీసుకెళ్లారు. మనం మారి మార్చుదాం, గెలిచి గెలవటానికి సలహాలు ఇద్దాం. Thank you. Time is over. మళ్ళీ కలుద్దాం. ఇది ఫైనల్ కాదు మనకి. M S R, Sahu sir, Ranjith sir, మాకు ఈ మేమైతే మా ప్రవీణ్ సార్ యొక్క ఆధ్వర్యంలో ఆయన టీము, ఈయన టీము, ఆయన ఆయన ఏంటి ఈయన ఏంటి మాకు లేవు. అందరిది ఒకటే కుటుంబం, one company one family Vestige భారతదేశం అంతా. ఈ నినాదంతో పనిచేద్దాం. మంచి కోసం ఏం చేయటానికైనా ముందుకు వస్తాం. ఇలాంటి క్యాంపులు ఈరోజే మనం అంతం కాదు, ఫ్యూచర్లో ఎన్నో క్యాంపులు ఏర్పాటు చేద్దాం. గురుగారు బ్లెస్సింగ్స్, మనందరం కలిసి ఉందాం. సక్సెస్ మనమే కాదు, కొన్ని వందల వేల లక్షల మందికి సక్సెస్ ఇప్పిద్దాం. నాకు చూస్తూ ఉంటే ఈ క్యాంపులు ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత ఎలా ఉండబోతుంది వెస్టీజ్ అంటే నాకు కళ్ళ కనిపిస్తూ ఉంది. ఫ్యూచర్ ఫ్యూచర్ కొంతమందికే కనిపించాలి, అందరికి కనిపిస్తే అది ఫ్యూచర్ కాదు. రాజమౌళికి కనిపించింది బాహుబలి సినిమా. ఆయన వెయ్యి కోట్లు ఎంత పెట్టి తీసిండు, నమ్మకంతోనేనా కాదా? నువ్వు వెయ్యి కోట్లు పెట్టట్లే, వన్ ఇయర్ నీ టైం వెచ్చించు, నీ ఆలోచన పెట్టు, మన లైఫ్ మారుద్ది. ఇరవై సంవత్సరాల నుంచి మారింది ఇది. నిన్న మొన్న కొత్తగా వచ్చేది ఏదో మేము కళ్ళబొల్లి మాటలు చెప్పట్లే. ట్వంటీ ఇయర్స్ ప్రూవ్ అయింది. నువ్వు ఎప్పుడు చేయాలా? ఇంకొక ఇరవై సంవత్సరాల తర్వాత డిసైడ్ అవుతావా? డిసైడ్ అవు. వన్ ఇయర్ విజన్ చూడండి, విజన్ చేయండి. బాహుబలి సినిమా ఐదు సంవత్సరాల రాజమౌళి చూస్తే ఐదు సంవత్సరాల తర్వాత థియేటర్లోకి వెళ్ళి మనం చూసి కేరింతలు కొట్టి వేలేసినాం. ఇప్పుడు కూడా ఈ సినిమా మనం చూడాలి. వెస్టీజ్ డిస్ట్రిబ్యూటర్గా, బూట్ క్యాంపులో ట్రైనింగ్ పొందిన వ్యక్తులుగా మన సినిమా మనకే కనిపించాలా. Car lakh, car lakh, one year one lakh, one year one lakh, one year one lakh, one year one lakh. వస్తుందే రాదా? నువ్వు వస్తుందంటే వస్తుంది, రాలేదంటే లేదు. రావాలి అంతే. నువ్వు డిసైడ్ చేయి, పోరాటం చేయి, యుద్ధం చేయి, నీ దగ్గరికి వస్తుంది కాళ్ళ దగ్గరికి. One year one lakh, one year one lakh, one year one lakh, one year one lakh. మేమందరం కూడా వన్ ఇయర్ వన్ ల్యాక్ మంత్రాన్ని జపిస్తే వన్ ఇయర్ వన్ ల్యాక్ వచ్చింది. ఇప్పుడు నాకు ఒక మంత్రం ఉంది, December twenty, December twenty, December twenty, December twenty. నేను తింటున్నా ఇదే మంత్రం.
తాగుతున్నా తాగుతున్నంటే నాకు మందు కింద అలవాట్లేదు, కళ్ళు కూడా అలవాట్లేదు, నో ప్రాబ్లం ఉంటే అది అది అలవాటు అంటే అది పెద్ద నేరమేం కాదు, లిమిట్గా ఉంటే. అదే వ్యసనంగా పోతే మాత్రం అది నేరం. సో నీళ్లు తాగుతున్నా, తింటున్నా, ఇంకోటి ఏమన్నా ఏం చేస్తున్నా, December twenty December twenty December twenty ఇక్కడ ఫిక్స్ అయింది. మేము వేదికల మీద చెప్తా ఉంటే చాలామంది మోటివేషన్ చేయడానికి చెబుతారు. మిమ్మల్ని మోటివేషన్ చేయడానికి కాదు, నన్ను నేను మోటివేషన్ చేసుకోవడానికి రోజుకు వంద సార్లు చెప్పుకోవాలి. ఇది సక్సెస్ మంత్ర. ఈ సక్సెస్ మంత్రాన్ని రోజుకు వంద సార్లు ప్రాక్టీస్ చేయమని పెద్దలు మన ప్రవీణ్ సార్ లాంటి వాళ్ళు మాకు సలహా ఇస్తే, గురువు గారు చెప్తే మేము గురువుని మించిన శిష్యులం కాబట్టి వంద సార్లు చేయమంటే రెండు వందల సార్లు చేస్తున్నాం. సక్సెస్ మంత్ర డిసెంబర్ ఇరవై డిసెంబర్ ఇరవై డిసెంబర్ ఇరవై డిసెంబర్ ఇరవై డిసెంబర్ ఇరవై డిసెంబర్ ఇరవై చేయాలా వద్దా? చేయాల్సింది చేస్తే ఏం చేయకుండా నాకు ఇరవై రాలేదు సార్ అంటే ఎక్కడి నుంచి వస్తుంది ఇరవై? ఏ ఊరకనే ఉన్నాయి చెట్ల కాడ. చేద్దాం, వస్తుంది. డిసైడ్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. మీరు యొక్క సక్సెస్ మంత్రమ్మా. మీరు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు అంట్లు తోమినా, షాంపూ చల్లినా, ముగ్గేసినా, తాలింపు పెట్టేటప్పుడు కూడా అనండి, తాలింపు కొంచెం పోపు మాడిపోద్ది, మాడిపోయినా పర్వాలేదు, ఏం కాదు మాడిపోతే ఒక రోజుకు. ఈ సక్సెస్ మంత్రాన్ని మాత్రం జపించండి. మాకు విజయవాడలో క్యాంప్కి వెళ్తే ఒక లేడీ డయాస్ మీదకి వచ్చి మాట్లాడుతుంది. బెంగళూరులో బళ్ళారిలో ఇచ్చారంట, తల్లిగారిది విజయవాడ, మ్యారేజ్కి బళ్ళారి ఇచ్చారు. వాళ్ళ హస్బెండ్ ఏదో జాబ్ చేస్తుండే కంపెనీలో, ఒక twenty twenty five thousand salary private employee, madam house wife. ఆ హౌస్ వైఫ్కి ఎవరో పక్కింటి ఆవిడ వచ్చి వెస్టీజీ మీటింగ్ తీసుకెళ్ళింది, ప్రోడక్ట్లు వాడింది. ఏదో చిన్నగా జర్నీ చేస్తూ ఉంటే వాళ్ళ హస్బెండ్ రోజు కామెంట్ చేసేవాడంట, వెస్టీజా వెస్టీజా వేస్టేజా ఇది. చాలామంది అంటారు వెస్టీజా వేస్టేజ్ అని, అంటారా లేదా? అనాల సార్, వాళ్ళ పాత్ర వాళ్ళు పోషించాలా. అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ రెండు పార్టీలు ఉంటే గెలిస్తే గొప్పవాడివి, ఎవరు అనకుండా నువ్వు గెలిస్తే ఏం కిక్కుంటావు చెప్పండి? అనాలా వాళ్ళు అనాలా? వెస్టీజా వేస్టేజ్ అని మనల్ని గుచ్చుకునేటట్టు మాట్లాడాలా, గుచ్చుకోవాలా?